అందరికీ నమస్కారాలు. అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఏంటంటే వర్షాలు కురుస్తూ ఉన్నవి. ఈ ఇయర్ అయితే వర్షాలు బాగున్నవి. వానలు అయితే అనుకున్న టైంకి పడుతుంది అని చెప్పి వాతావరణ శాఖ వారు అయితే హెచ్చరించడం, అంటే ముందుగా తెలియజేయడం జరిగింది. నేను తమ్నైల్ అప్లోడ్ చేస్తా. ఆ తమ్నైల్లో ఏముంటుందంటే, మిరప విత్తనాలు తీసుకున్న తర్వాత ఎక్కడ పెట్టాలి అండ్ తీసుకున్న విత్తనాల్ని నర్సరీలో పెంచుకోవాలా లేదా, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మిర్చికి రేటు ఉంటుందా లేదా అనే కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాము. సో అందరికీ లైవ్ అయితే క్లియర్గా వస్తుంది కదా, ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా నా వాయిస్ కానీ లేదా ఏదైనా. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలామంది రైతులు this year two thousand twenty three రెండు వేల ఇరవై మూడులో చాలామంది రైతులు మోసపోవడం జరిగిందండి. అలా మోసపోకుండా మోసపోకోకుండా అదేవిధంగా మిరపలో మనము లాభం రావాలి కానీ నష్టం రాకుండా ఎలా పంటని పండించుకోవాలనే దాని గురించి మాట్లాడుకుందాము. మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, రెండు వేల ఇరవై నాలుగులో వాటి ధరలు ఉంటాయా లేదా, దాని గురించితో పాటు సీడ్ తీసుకున్న దాన్ని ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, మనకు జనరేషన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ రావాలి అంటే దాన్ని ఎలా చేయాలి. మీకు ఎన్ని డౌట్ ఉన్నాయో అన్ని కామెంట్ చేయండి, అన్నిటికీ నేనైతే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. సో ఎందుకంటే నేను ఒకటే తెలియజేస్తున్నా, ఇవాళ రైతుల్ని గౌరవించి రెస్పెక్టివ్గా సార్ అని మేడం అని ఫార్మర్ పనులు వ్యవసాయ పనులు చేసే వాళ్ళని పిలిచే వాళ్ళే లేరు. ఎందుకో తెలుసా ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, నిన్న నేను ఖమ్మం మిర్చి మార్కెట్కి వెళ్ళా, వచ్చి నాకు కూడా ఆకలి వేయడం బట్టి తినడానికి హోటల్కి వెళ్ళానండి. హోటల్కి వెళ్ళినప్పుడు నాతో పాటు నా పక్కన ఉన్న రైతులు మిర్చి అవ్వడానికి తీసుకొచ్చారు. వాళ్ళు కూర్చొని నాకంటే ముందు ఒక పదిహేను నిమిషాలు పది నిమిషాలు ముందు అవుతుంది. వాళ్లకు ఆకలి అవుతుంది. అంటే రైతులు అంటే ఎలా ఉంటారు, వాళ్ళు టైం టు టైం తినాలి, కష్టపడే వాళ్ళు కాబట్టి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వినండి, రైతు అంటే ఏంది, ఇది రైతులు ఎందుకు గౌరవించట్లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి మ్యాటర్ తెలుసుకోండి. ఏంటంటే నేను హోటల్కి వెళ్ళా, నాతో పాటు పక్కన కూర్చున్న పది మంది, అంటే పది మంది వచ్చి కూడా అక్కడ పదిహేను నిమిషాలు అవుతుంది. వాళ్ళకు ఆ బిర్యానీ ఆర్డర్ చేశారంట, తేలేదు. కార్లో నుంచి ఒక ఇద్దరు దిగారు. వాళ్ళకి సడన్గా చెప్పంగానే, సార్ చెప్పండి ఏం కావాలి సార్, ఎలా కావాలి అని చెప్పి అడిగారు. ఆ సందర్భం నేను జరిగిన విషయం చెప్తున్నానండి. ఆ సందర్భంలో అక్కడ ఏం జరిగిందంటే, ఈయన అడిగిన పదిహేను నిమిషాలు పక్కన పెట్టి ఆయన అడిగిన ఐదు నిమిషాలు బిర్యానీ తీసుకొచ్చి ఇచ్చారు.
గుర్తుపెట్టుకోండి, పాయింట్ ఏంటంటే ఈయన అడిగిన పదిహేను నిమిషాలు పక్కన పెట్టి ఈయన అడిగిన కార్లో నుంచి ఎవరు సూటు బూట్ వేసుకుని వైట్ అండ్ వైట్ వేసుకుని వచ్చిర్రు వాళ్ళకైతే ఎమ్మటే ఐదు నిమిషాలు బిర్యానీ ఇచ్చారు. మరి రైతులు గొడవ చేస్తున్నారు, ప్రశాంత్ అన్న నాకే చెప్పండి, న్యాయం మీరే చేయండి అని. నేను పదిహేను నిమిషాలు అవుతుందన్న. ఫుడ్ కాడ పండించేది రైతులేనమ్మా, ఆ ఫుడ్ దగ్గర ఆ రైతులు నా పండించిన పంటని పెట్టుకోలేకపోతున్నారు అని చెప్పిన. తర్వాత ఏం జరిగిందంటే వీళ్ళు ట్రిప్ ఇయ్యారు, రైతులు లుంగీలు కట్టుకుని వీళ్ళు కట్టుకొని షార్ట్ల మీద వచ్చారు కదా అని చెప్పి చులకనగా చూశారు. ఎవరు అక్కడ ఉన్న వెయిటర్ ఫీమేల్ మేల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అయితే వాళ్ళు వచ్చి ఏడిచిర్రు, అన్న మేము పండించిన పంటకి మేము కూడా తినలేకపోతున్నాము, అలాంటి పరిస్థితుల్లో బతుకుతున్నాము. ఆ కార్ల నుంచి వచ్చి తిని వెళ్ళిపోయిన వ్యక్తి వాళ్ళకి ఏదైతే ఉందో ఆ ట్రిప్ మామూలు ఏదైతే ఉందో వాళ్ళు ఇవ్వలే, కానీ ఆ రైతులు సంతోషంగా వంద రూపాయలు ఇచ్చిపోయారు. అక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి, అక్కడ మీరు గమనించింది ఏంటి ఒకసారి ఆలోచించండి. ఈ రైతులు వంద రూపాయలు ఇచ్చారు, నువ్వు ఐదు నిమిషాలు అడిగిన వ్యక్తికి ఎమ్మటే ఇచ్చి ఇచ్చినావు, ట్రిప్ లేదు ఏం లేదని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా ఉంటుంది. సో నాకు నిన్న చూసిన కాబట్టి ఇది మీకైతే షేర్ చేయాలనిపించిందండి. అయితే వర్షాలు కురుస్తూ ఉన్నవి, మీ దుక్కుల్ని రెడీ చేసుకోండి. నేను top ten sorry top five videos అయితే పెట్టడం జరిగింది. ఇంకా టాప్ టెన్ కావాలనుకుంటే ఇంకెవ్వరికైనా అది కూడా టాప్ ఫైవ్ నచ్చలే టాప్ టెన్ పెట్టాలంటే టాప్ టెన్ కూడా పెడతా మీరు ఓకే అంటే. మీకు ఏదైతే డౌట్స్ ఉన్నాయో, ఏది ఏమనుకోవాలనుకుంటున్నారో, మిర్చి వేయాలా వద్దా, లేదా వేస్తే ఎంత వేయాలి, ఎలా వేయాలి, ఈ రేటు ఉంటుందా ఉండదా, అన్నీ కామెంట్ చేయండి. నేను నా మొబైల్ నెంబర్ కూడా ఒకటే ఒక్క నెంబర్ అండి నాకున్నది, అది కూడా పర్సనల్ అంటే ఏమి ఉండదు, అందరికీ ఉన్న నెంబరే. నా మొబైల్ నెంబర్ వచ్చేసరికి seven zero nine five one three nine one six two, seven zero nine five one three nine one six two ఇది నా మొబైల్ నెంబరు. మిరప గింజలు తీసుకున్నారు, టాపిక్లోకి వస్తే మిరప గింజలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ మిరప గింజల్ని ఎక్కడ పెట్టుకోవాలి? ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో, సరే కర్ణాటకలో అంటే తెలియదు, మహారాష్ట్రలో తెలియదు, ఆంధ్ర తెలంగాణలో వర్షాలు కురుస్తూ ఉన్నవి, అందరికీ తెలిసిన విషయమే. మా దగ్గర కూడా కురిసింది ఖమ్మంలో నిన్న. తర్వాత ఈ తీసుకున్న గింజలు ఎండ టెంపరేచర్కి ఎక్కడ పెట్టుకోవాలంటే ఏసీ రూమ్లలో లేదా మీకు ఒక స్లాబ్ లాంటిది ఇళ్లలో బీరువాలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకుంటే జర్మినేషన్ ప్రాబ్లం అవుతుంది. లేదు మేము కొంచెం ఆగినాకే తీసుకుంటాము, వాతావరణం చల్లబడ్డాకే తీసుకుంటాము అనుకున్నప్పుడు ఆ షాప్కి వెళ్ళే తీసుకోండి. అండ్ ఇంకొకటి మీరు చేయాల్సింది ఏంటంటే, నేను చెప్పిందే కాకుండా మీరు ఎక్కడైతే తీసుకుంటారో ఆ shop bill and stamp compulsory ఉండాలి.
రేపు జర్మినేషన్ అయ్యేంత వరకు, మీ మిరపకాయలు కాసేంత వరకు కూడా మీ బిల్లు మీరు ఎక్కడ తీసుకున్నారు, బిల్లు అంటే మిరప విత్తనాలు ఎక్కడా కొనవద్దు. ఓపీ కానీ, అంటే ఓపీ మీన్స్ not వెరైటీలు కానీ ఏదైనా. సో ఇలా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే సంవత్సరం పాటు పండించే పంట కాబట్టి నేనైతే ఇది తెలియజేశా. అండ్ ఇంకొకటి ఏంటంటే వర్షాలు వస్తూ ఉన్నవి. అండ్ భూమిని బాగా దున్నించండి, ఆ భూమిలో ఉన్న హీట్ ఏదైతే ఉందో పోతుంది. పెంట తోలియండి. మీరు ఎరువుల యాజమాన్యాన్ని అంటే కాంప్లెక్స్ ఎక్కువ వేయడం బదులు ఎక్కువగా పశువుల పెంటని తోలడానికి ప్రయత్నించండి. ఓకే, ఇంకా చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు, వాళ్ళ కోసం నేను కామెంట్ తెలియజేస్తా ఉన్నా. ఏమని అడుగుతా ఉన్నారంటే, ప్రశాంత్ అన్న ఈ రెండు వేల ఇరవై నాలుగులో మిర్చి రేటు ఉంటుందా ఉండదా? డెఫినెట్లీ ఉంటుందండి, ఉండకుండా ఎలా పోతుంది? ఇవాళ ఏసీ మిర్చి ధర వచ్చేసరికి ఇరవై ఒక్క వేలు, అంటే మనకు మే నెల, నెక్స్ట్ జూన్ జూలై ఆగస్టు ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు సింపుల్గా పోతుంది, ఏది స్టోర్లో స్టోర్ చేసినవి. అలాగే రెగ్యులర్ మార్కెట్లో చూసుకున్నట్లయితే రాబోయే రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇరవై వేలు ఇరవై మూడు వేలు అయితే మిర్చి ధర అయితే తగ్గదండి. మనకు తెలిసింది వ్యవసాయం ఒక్కటే కాబట్టి, ఈ వ్యవసాయాన్ని నమ్ముకున్నాం కాబట్టి వేరే పనులు ఏం చేయలేము. అందుకోసం చేద్దాము, మన వ్యవసాయాన్ని నమ్ముకున్నాము, మనకు అంతో కొంత మిగిలిస్తా ఉన్నది, చేసుకుందాము. ఎకరాలు ఎకరాలు వేసుకొని ఇబ్బంది పడి బాధలు పడేటప్పుడు నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి, ప్రతి ఎపిసోడ్ ఫాలో అవ్వండి. సో నేను చెప్పుకున్న వెరైటీలు అయితే చెప్పా. నేను కర్ణాటక, మహారాష్ట్ర అన్ని డిస్టిక్లు సారీ అన్ని స్టేట్లు తిరిగి ఆర్ఎండ్ఎల్ చూపెట్టి మరీ చూపెట్టాను. ఇక తర్వాత మీ ఇష్టం, ఏ విత్తనాలు కొనుక్కుంటారు ఏది కొనుక్కోరు అనేది. ఇంకొకటి వచ్చేసరికి మీకు నారు నర్సరీలో పెంచాలా భూమి మీద పెంచాలా? సీడ్ కొనుక్కోవాలి అంటే మ్యాక్సిమం ఒక పది ఎకరాలు రైతు అనుకోండి, పది ఎకరాల రైతు ఎనిమిది వందల ప్యాకెట్ ఎనభై వేలు ఆడవుతున్నవి, పెంచడానికి ఒక ఎనభై వేలు, లక్ష అరవై వేలు అక్కడే అవుతుంది కదా. మరి మీరేం చేయాలా? భూమి మీద పెంచుకోండి. ఎత్తైన మడవలు అంటే ఏమంటారు, ఎత్తైన మడవలు ఎలా చేయాలి, ఎంత డిస్టెన్స్లో చేయాలి. సారీ ఫర్ లైవ్ డిస్టర్బెన్స్, వేరే కాల్ వచ్చిందండి, వేరే కాల్ వచ్చింది. రైతులకు ఇప్పుడే చెప్పా, ఇప్పుడే చేయవద్దు, కొంచెం బాగినాక చేయండి, లైవ్లో ఉన్నాం కాబట్టి. అండ్ ఇంకొకటి, మీకు పేమెంట్ మిగలాలి, పట్టి పెట్టుబడులు తక్కువ అవ్వాలి అనుకుంటే నర్సరీలో పెంచుకోండి, సారీ భూమి మీద పెంచుకోండి. సొంతంగా షేర్ నెట్టేసుకుంటామంటే ఇంట్లో వేసుకోండి. మొక్కకు అరవై పైసలు ఇచ్చి మీరు కొనుక్కున్న దానికి రూపాయి ఇచ్చి రూపాయిన్నర పడుతుంది కదా. భూమి మీద వేసుకుంటేనే రోగ నిరోధక శక్తిని తట్టుకుంటుంది.
అలాగే దగ్గర గనుపులు కాస్తవి. నర్సరీ అయితే హైట్ వస్తుంది, అనుకున్నంత గనుపులు ఉండవు. ఆ మడవలు ఎలా చేయాలనేది కూడా చెప్తా. అలాగే మీ కోత కూలోళ్ళు సారీ ఏమంటారు కలుపు సమస్య లేదా వేరే ఏదైనా సమస్యల గురించి ఇబ్బంది పడుతుంటే మల్చింగ్ షీట్ వేసుకోండి, పేపర్ డిప్పేసి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. డైరెక్ట్ అవే నీళ్లు కట్టుకుంటా పోతుంది, డ్రిప్ ద్వారా నీళ్ళు మందిస్తాము. డైరెక్ట్ కోత కూలికే కోయడానికే రైతులు కావాలి. అర్థమవుతుందండి. ఇక మీకున్న డౌట్ ఏమైనా ఉన్నాయా? సో నా మొబైల్ నెంబర్ కూడా ఇచ్చా. నేను చెప్పుకున్న టాప్ ఫైవ్ వెరైటీలు కూడా మీకు అయితే చెప్పడం జరిగింది. ఫస్ట్ వన్ మేఘనా seed Janaki one nine, second one Farmatech Navadeepak, third one మన సఫల్ భీష్మ అంటే Safal seed sorry Bhishma thirty six, fourth one వచ్చేసరికి elite seed Shanti triple nine, fifth one Farmatech Sujana double five double seven. ఇవైతే టాప్ ఫైవ్లో వీడియోలో పెట్టానండి. నేను చూసిన వెరైటీలు, నేను తీసుకోవాలనుకున్న వెరైటీలు గివే. ఇంకా రైతులు ఇప్పుడు డౌట్లు కామెంట్లు పంపించారు. హాయ్ అన్న, మేఘనా seed Janaki one one nine తీసుకున్నాను, ఇలా ఉంటుంది, బాగుంటుంది బ్రదర్, are and D company చాలా బాగుంటుంది. హరి ఉచ్చింతల హాయ్ అన్న, హలో బ్రదర్. సురేష్ గుగ్లోత్ అన్న, మిర్చి దుక్కిలో ఎక్కువ కలుపు కూడా కలుపు కాకుండా ఎప్పుడు ఏం చేయాలి? తుంగ జాతి ఉంటే ధనుక వారి సంప్ర స్ప్రే చేసుకో. స్ప్రే చేసిన నలభై రోజుల తర్వాత దాన్ని కదిలించాలి. ఈ మధ్యలో ఏదైనా దుక్కిలు దున్నేయడం కానీ ఏదైనా చేస్తే మళ్ళీ ఆ తుంగ జాతి గడ్డ ఏదైతే ఉందో అదైతే పోదు, గుర్తుపెట్టుకోగలరు. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లి పెసర్లు, జిలుగులు పచ్చి రొట్టె కోసం వేసుకోండి. ఎర్లీగా వేసుకుంటేనే రోగాలు తక్కువ వస్తుంది, మనకు అధిక దిగుబడి వస్తుంది. జూన్ అంటే మనకు ఆగస్టు ఫస్ట్ నుంచి ఆగస్టు టెన్ లోపల, అంటే ఆగస్టు ట్వంటీ లోపల వేసుకుంటే తోటలు బాగుంటాయి. భక్తి హనుమంతరావు హాయ్ అన్న, చూసిన వాళ్ళందరూ like, thank you brother. Hi bro, good morning. And రైతులు అందరికీ ఒకటే తెలియజేస్తున్న, సీడ్ తీసుకున్న మూడో మూడు పాయింట్లు అండి ఇంపార్టెంట్ ఏంటంటే, తీసుకున్న సీడు వెదర్ క్లైమేట్ చల్లగా ఉండి ఎండలు తీవ్రత లేకుంటే ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకోండి. అండ్ చెప్పుకున్న జర్మినేషన్ చాలామంది జిఓటీలు పోయినవి చాలా కంపెనీలు, ముందే తీసుకోండి, మంచి ఏదైతే ఉందో అవే తీసుకున్న దాన్ని ఇంట్లో ఒక చల్లటి ప్రదేశంలో ఉంచండి, క్లాత్ కట్టి లేదా బీరువాలో పెట్టి, ఎండలో రేకుల కింద పెట్టొద్దు. ఇంకోటి ఏంటంటే మీరు దుక్కిలో పెంట తోలుకోండి, ఎరువుల యాజమాన్యం ఎక్కువ వాడుతూ ఉన్నాము, దానివల్ల ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి జర్మినేషన్ పర్సంటేజ్ అన్నీ మొలవాలి, బాగుండాలంటే నర్సరీలో కాకుండా భూమి మీద పెంచుకోండి. భూమి మీద ఎత్తైన ప్రదేశాన్ని ఎలా చేయాలి, నారు మడులు ఎలా తయారు చేయాలి తయారు చేయాలి, ఒక్క మొక్క కూడా చనిపోకుండా ఎలా ఉండాలనేది నేనైతే మీకు తెలియజేస్తానండి. మీకు ఏదైనా సీడ్ గురించి డౌట్ ఉంటే లేదా ఏదైనా పంటల గురించి డౌట్ ఉంటే, మిర్చి ధరలు కూడా ఉంటాయి, ఎవరు భయపడొద్దు. భయపడి మీరు వేయకుండా ఉండేరు, సో లాస్ అవుతారు. మనకు కూడా ఫ్యామిలీలు ఉంటుంది, అందరు ఉంటారు కాబట్టి మనం పోషించేది వ్యవసాయం మీదే కాబట్టి గుర్తుపెట్టుకోగలరండి. సో లైవ్ అయితే ముగిస్తూ ఉంటా, బాయ్, ధన్యవాదాలు.